సో స్కూళ్ళకు సంబంధించి ఒక క్లియర్ ముచ్చట చూద్దాం మనం. ఇది ప్రభుత్వ స్కూళ్ళకు, అన్ని స్కూళ్ళకి. ఇక రెండు రోజులు అయితే బళ్ళు చాలా అవుతున్నాయి కదా. సో ఈ బళ్ళకు సంబంధించి సో గదే మూసధోరణిలో చదువుడు రకరకాల సమస్యలు అయితే ఉన్నాయి. భారతదేశ విద్యా వ్యవస్థలో చాలా మార్పు రావాలి, మన ప్యాటర్న్ చేంజ్ కావాలి, ఇట్లా చాలా రకరకాలుగా చెప్తూ ఉంటాం. కొత్త నూతన విద్యా విధానం కూడా అమల్లోకి వస్తుంది. అయితే దీంట్లో భాగంగా ఇంకొక కొత్త ముచ్చట ఏంటంటే ఇప్పటి నుంచి రాష్ట్రంలో ఐదు నిమిషాలు యోగా చేయాలట, అరగంట పఠనం, అంటే పేపర్లు చదివించడం, కథలు చదివించడం, ఇట్లా రకరకాల ఒక అరగంట. ఇది నిజంగా విద్యార్థులకు చాలా ఉపయోగపడే అంశం. ఇది ఏందో చూద్దాం మనం. రోజు బడుల్లో విద్యార్థులకు తప్పనిసరిగా అమలు చేయాలని చెప్పేసి అయితే విద్యాశాఖ ఆదేశాలు ఇచ్చింది. నాలుగు ఎఫ్ఐ ఎఫ్ఏలు యథాతథం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేశారు. సో దాంట్లో ఏమేమి కీలకమైన నిర్ణయాలు ఉన్నాయి విద్యార్థుల తల్లిదండ్రులు ఖచ్చితంగా చూడాలి. విద్యార్థులు కూడా ప్రతిరోజు ప్రార్థన సమయంలో లేదా అది పూర్తయినాక, ప్రార్థన ప్రార్థన చేసేటప్పుడు కానీ అది పూర్తయినాక కానీ ఐదు నిమిషాల పాటు యోగా చేయించాలి. తర్వాత అరగంట పాటు పిల్లలతో కథలు లేదా పత్రికలు చదివించాలి. రోజు న్యూస్ పేపర్ చదివించాలి, తప్పులేదు. వాళ్ళకు ఒక నాలెడ్జబుల్ అయితే అవగాహన పెరుగుతుంది రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం అకాడమిక్ క్యాలెండర్ను సోమవారం విడుదల చేసింది. ప్రతి నెల మూడో శనివారం గుర్తుంది కదా, ఫస్ట్ పొద్దుగల పోగానే ప్రార్థన, ప్రార్థన అయిపోగానే ఒక ఐదు నిమిషాలు యోగా, ఐదు నిమిషాలు యోగా అయిపోగానే ఒక అర్ధగంట పుస్తకాలు చదువుతావా, కథలు చదువుతావా, పేపర్లు చదువుతావా, నీకు నచ్చింది చెయ్యి. మళ్ళా మూడో శనివారం నో బ్యాగ్ డే అమలు, ఖచ్చితంగా ప్రతి శనివారం బ్యాగ్ వేసుకోపోవాల్సిన అవసరం లేదు, అమలు చేస్తారు. ఈసారి మొత్తం రెండు వందల ముప్పై రోజుల పాటు తరగతులు జరుగుతాయి. పదో తరగతి సిలబస్నేమో జనవరి పది వరకల్లా పూర్తి చేయాలి. మిగిలిన తరగతులను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాటికైతే పూర్తి చేయాలని పేర్కొంది. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా వచ్చే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన చివరి పని దినంగా నిర్ణయించింది. అరవై రోజుల పాటు విద్యా ప్రవేశట. ఏంది, పదో తరగతిలో అంతర్గత మార్కులు ఉండవని ప్రభుత్వం గత ఏడాది ప్రకటించింది. దాంతో ఫార్మేటివ్ అసెస్మెంట్ ఎఫ్ఏ పరీక్షలను నాలుగు నుంచి రెండుకు తగ్గించాలన్న డిమాండ్ ఉపాధ్యాయ సంఘాల నుంచి అయితే వచ్చింది. అయితే వాటిని యథాతథంగా కొనసాగించాలని సర్కార్ అయితే నిర్ణయించింది. నిరంతరం సమగ్ర మూల్యాంకనం సీసీఈ విధానం కూడా అమల్లో ఉంటుందని, పదో తరగతి విద్యార్థులకు కూడా ప్రాజెక్టులు గతంలో మాదిరిగా ఉంటాయి, కాకపోతే వాటి మార్కులను పరిగణలోకి తీసుకోరు. బడులు ప్రారంభం కానున్న నెల పన్ ఈ నెల పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు అరవై రోజుల పాటు విద్యా ప్రవేశం అమలు చేస్తారు. అంటే పాఠశాలకు సిద్ధమయ్యేలా ప్రాథమిక అంశాలు నేర్పుతారు, ప్రాథమిక అంశాలు నేర్పుతారట. రెండో తరగతి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకు ఈ నెల పన్నెండు నుంచి ముప్పై వరకు బ్రిడ్జి కోర్సు అమలు చేస్తారట. మంచిగానే ఉంది ఇది. పరీక్షల షెడ్యూల్ ఇది. ఎఫ్ఏ వన్ జూలై ముప్పై ఒకటి నాటికి పూర్తి, ఎఫ్ఏ టూ సెప్టెంబర్ ముప్పై నాటికి, ఎఫ్ఏ వన్ అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు, ఎఫ్ఏ త్రీ ఎస్ఏ అది. సో ఎఫ్ఏ త్రీ అనేది డిసెంబర్ ఇరవై మూడు నాటికి, ఎఫ్ఏ ఫోర్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నాటికి పదో తరగతికి, ఇరవై ఎనిమిదవ తేదీ నాటికి మిగిలిన తరగతులకు. సో ఎస్ఏ టూ ఒకటి నుంచి తొమ్మిదో తరగతి వరకు ఏప్రిల్ పది నుంచి పద్దెనిమిది తారీఖు దాకా. ప్రీ ఫైనల్ పదవ తరగతికి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నాటికి పూర్తి. పదవ తరగతి వార్షిక పరీక్షలు రెండు వేల ఇరవై ఆరు మార్చిలో ఉంటాయి. పండుగ సెలవులు, సో పండుగల సెలవులు కూడా ఆల్రెడీ ముందే ప్రకటిస్తారు కదా. దసరా సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి దసరా సెలవులు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి మూడు తారీఖు దాకా పదమూడు రోజులు ఈసారి దసరా సెలవులు. ఎన్ని? పదమూడు రోజులు. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి మూడు తారీఖు వరకు, నెక్స్ట్ మంత్ మూడు దాకా, అక్టోబర్ ఇరవై మూడు తారీఖు దాకా. సో క్రిస్మస్ డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు ఐదు రోజులు సెలవులు క్రిస్మస్కి. సంక్రాంతికి మిషనరీ బడులకు మినహా, సంక్రాంతి టైంలో మిషనరీ స్కూల్స్కు కాకుండా మిగతా వాళ్ళకి జనవరి పదకొండు నుంచి పదిహేను తారీఖు దాకా ఐదు రోజులు సెలవులు బతికనే ఉన్నాయి కదా, పోరాళ్ళకి మంచిగా వచ్చినాయి. సో ముఖ్యాంశాలు ఇవి. ఏమేమి ముఖ్యాంశాలు ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. గత ఏడాది వరకు కాంప్లెక్స్ స్కూల్ సమావేశాలు ఉండగా ఈసారి ఏడుకు పెంచారు. డిసెంబర్ జనవరిలో పాఠశాల వార్షిక దినోత్సవాలు జరపాలి. ఆగస్టు ఒకటి రెండు వారాల్లో పాఠశాల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభించి మండల జిల్లా స్థాయిలో నిర్వహించి సెప్టెంబర్ నాలుగో వారంలో రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ మీట్ జరగ జరపాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు రాష్ట్రీయ బాలల వైజ్ఞానిక ప్రదర్శన జాతీయ స్థాయి ఎగ్జిబిషన్ పోటీలను మండల స్థాయిలో అక్టోబర్లో ప్రారంభించి నవంబర్ డిసెంబర్లో జిల్లా స్థాయి, డిసెంబర్ జనవరిలో రాష్ట్ర స్థాయి పోటీలు జరపాలి. సదరన్ ఇండియా సైన్స్ ఫేర్ జనవరిలో నిర్వహించాలి. సో ఈ సైన్స్ ఫేర్లకు సంబంధించి కూడా షెడ్యూల్ ముందుగానే పెట్టేశారు. మొత్తానికైతే ప్రార్థన అయిపోగానే ఐదు నిమిషాలు యోగా, ఆ తర్వాత అర్ధగంట పేపర్లు చదువుడు, కథలు చదువుడు, ఇవన్నీ. ప్రతి మూడో శనివారం నో బ్యాగ్ డే, దసరాకు పదమూడు రోజుల హాలిడేసు, తర్వాత క్రిస్మస్కు ఐదు రోజులు, సంక్రాంతికు ఐదు రోజులు సెలవులు. ఇక సెలవునా ఇంకేముంది?